హలో అండి. డాక్టర్ సుధాకర్ గారి దగ్గర నుంచి డ్రైవర్ సుబ్రహ్మణ్యం వరకు అనేక మంది బడుగు బలహీన మైనార్టీ వర్గాలకు చెందినటువంటి యువకులను కానీ, చదువుకున్న వాళ్ళని కానీ, ఉద్యోగస్తులను కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, పోలీసులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అలాగే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గూండాలు అతి కిరాతకంగా హింసించి దారుణంగా చంపేస్తుంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందిన నాయకులు, ఎమ్మెల్యేలు కానీ, మినిస్టర్లు కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు పర్యవేక్షిస్తున్న, అజమాయిషీ చేస్తున్న, నియంత్రిస్తున్నటువంటి సామాజిక సాధికార యాత్ర, బస్ యాత్ర చేస్తూ ప్రతి ఊళ్ళోనూ జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన వర్గాలకి చాలా చేసేశారు, మాకు గౌరవం ఇస్తున్నారు అని చెప్తుంటే నిజమేనేమో, సామాన్య ప్రజల్ని, బడుగు బలహీన వర్గాల వాళ్ళని హింసిస్తున్నా కానీ రాజకీయ నాయకుల్ని జగన్మోహన్ రెడ్డి గారు బాగా చూసుకుంటున్నారేమో అని అనుకునేవాళ్ళండి. కానీ గత రెండు మూడు రోజులుగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ దళిత వర్గానికి చెందిన, బీసీ వర్గానికి చెందిన ఎమ్మెల్యేలు, నాయకులు ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు బయటికి వచ్చి ఆ పార్టీలో మాకు గౌరవం దక్కటం లేదు, జగన్మోహన్ రెడ్డి గారు మమ్మల్ని నాయకులుగానే చూడటం లేదు, అసలు ఒక సామాన్య కార్యకర్తగా కూడా మమ్మల్ని పరిగణించటం లేదు అని వాపోతున్నారంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు బడుగు బలహీన మైనారిటీ వర్గాలకి, అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీ వర్గాలకి ఇస్తున్నటువంటి గౌరవం, ప్రాధాన్యత ఆ పార్టీలో. ఎందుకంటేనండి, మనం బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి చూసుకుంటే కనుక పాణ్యంలో అక్కడ లోకల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నా కానీ ప్రతి అధికారిక కార్యక్రమంలోనూ ఎక్కడ అధికారిక కార్యక్రమాలు జరిగినా కానీ బైరెడ్డి సిద్ధార్థ రెడ్డికి ఒక ప్రత్యేక స్థానం కల్పించటం, ప్రతి అధికారి బైరెడ్డి సిద్ధార్థ రెడ్డి దగ్గరికి పోయి ఏం చేయాలని చెప్పి ఎమ్మెల్యేను పట్టించుకోకుండా ఉన్నారు అంటే కేవలం దళిత ఎమ్మెల్యే అయిన కారణంగానే జగన్మోహన్ రెడ్డి గారు తన సామాజిక వర్గానికి చెందిన ఒక నాయకుడిని అక్కడ తన రిప్రజెంటేటివ్గా పెట్టుకున్నారా అనిపిస్తుందండి. మరి ఎంఎస్ బాబు గారిని కనుక చూసుకుంటే కనుక ఆ తన కాన్స్టిట్యున్సీలో దళిత ఎమ్మెల్యే అయిన ఎంఎస్ బాబు గారు జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన నాయకుడి కింద పనిచేస్తూ ఆ నాయకుడు ఏం చెప్తే ఆ పని చేయటం, ఏ తెలుగుదేశం పార్టీ లీడర్ మీద కేసులు పెట్టమంటే ఆ కేసులు పెట్టి వాళ్ళని జైల్లో పెట్టించే విధంగా పనిచేస్తే ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఆ ఎంఎస్ బాబు గారికి నేను నీకు సీట్ ఇవ్వటం లేదు, ఎందుకంటే కాన్స్టిట్యున్సీలో నీకు బ్యాడ్ నేమ్ ఉంది అని చెప్పడం అనేది ఆ ఎంఎస్ బాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి అన్యాయం. ఎందుకంటే ఎంఎస్ బాబు కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గం కాబట్టే ఆ ఎవరైతే ఎంఎస్ బాబు ఎవరైతే బాబు రెడ్డి అని ఉన్నారో ఆయనకి అన్ని రకాలుగా సహాయపడటం, ఆయన ఏ పని చెప్తే ఆ పని చేయటం, ఇవన్నీ చేసిన తర్వాత ఈ రోజున కేవలం నీకు ప్రజల్లో మంచి పేరు లేదు కాబట్టి నేను తీసేస్తున్నాను అంటే కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందిన నాయకుడు చెప్పినట్టు చేయటం వల్లనే ఈరోజు దళిత ఎమ్మెల్యే అయినటువంటి ఎంఎస్ బాబుకి మళ్ళీ సీట్ ఇవ్వను అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారు. అయితే ఒక్క ఎంఎస్ బాబుతోనే ఇది ముగిసిపోలేదండి. అనేక మంది బడుగు బలహీన వర్గాలకు చెందిన వాళ్ళు నాయకులు అయితే డొక్కా మాణిక్యవరప్రసాద్ గారిని తీసుకోండి, కొలను పార్థసారథి గారిని తీసుకోండి, ఇలా అనేక మంది సీనియర్ నాయకులు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క వ్యవహార శైలిని చూసి ఓర్చుకుని ఓర్చుకుని ఈరోజు బయటపడి మాకు జగన్మోహన్ రెడ్డి గారి దర్శన భాగ్యం కల్పించండి, మాకు జగన్మోహన్ రెడ్డి గారి ప్రేమ అనురాగాలు లేవు, మమ్మల్ని జగన్మోహన్ రెడ్డి గారు పట్టించుకోవటం లేదు అని చెప్తున్నారంటే, అంటే సీనియర్ నాయకులైన డొక్కా గారికి పార్థసారథి గారికి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క అపాయింట్మెంట్ దొరకట్లేదంటే ఇక సామాన్య నాయకులు కానీ కార్యకర్తలు కానీ బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలకు కానీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, జగన్మోహన్ రెడ్డి గారు ఎంత విలువిస్తున్నారు అనేది మనకి అర్థమవుతుందండి. అసలు మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ ఆ ప్రభుత్వంలో కానీ కీ రోల్స్ ఏవి తీసుకున్నా కానీ కేవలం జగన్మోహన్ రెడ్డి గారి సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులు మాత్రమే ఉంటారండి. మీరు సజ్జల రామకృష్ణారెడ్డి గారిని తీసుకోండి, విజయసాయి రెడ్డి గారు, మిథున్ మిథున్ రెడ్డి గారు, అలా ఎవరిని తీసుకున్నా కానీ ఏదైతే ఆదాయ మార్గాలు ఉన్నాయో, ఏదైతే అధికారాలు చలాయించేటటువంటి స్కోప్ ఉందో ఆయా పదవులన్నీ వాళ్ళకిచ్చి, ఒకవేళ హోంమంత్రిగా తానేటి వనిత గారిని పెట్టుకున్నా కానీ తాను ఈ రోజు వరకు కూడా తను ఓన్గా ఒక్కటంటే ఒక్క అధికార కార్యక్రమం కూడా నెరవేర్చలేకపోయారు అంటే ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి మీటింగులోనూ సజ్జల రామకృష్ణారెడ్డి గారే మాట్లాడుతూ కేవలం సీనియర్ నాయకుడైనటువంటి బొత్స సత్యనారాయణ గారు కూడా సజ్జల రామకృష్ణారెడ్డి గారు వెనకే నిలబడుతున్నాడు అంటే ఇది జగన్మోహన్ రెడ్డి గారు తన సామాజిక వర్గానికి ఇచ్చుకుంటున్నటువంటి గౌరవం, బడుగు బలహీన వర్గాల మైనారిటీ వర్గాలకు ఇస్తున్నటువంటి అగౌరవం అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం అండి. మరి ఎందుకు సాధికారిత యాత్ర అని చెప్పి ప్రతిసారి వీళ్ళు ప్రతి ఊరుకు పోయి జగన్మోహన్ రెడ్డి గారు అన్నీ చేసేస్తున్నారు, నా బీసీలు, నా ఎస్సీలు, నా మైనారిటీలు అంటున్నారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారికి ఓటేయండి అని చెప్పి వీళ్ళు చెప్తున్నారంటే వీళ్ళు కేవలం అధికార పార్టీలో ఉన్నాం కాబట్టి ఒక ఉత్సవ విగ్రహాల్లాగా, ఓట్లు సంపాదించే యంత్రాల్లాగానే ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు చెందిన నాయకులు ఉన్నారు కానీ వాళ్ళకి స్వతంత్రత లేదు అని డొక్కా మాణిక్య వరప్రసాద్ గారు కానీ, కొలను పార్థసారథి గారు కానీ, ఎంఎస్ బాబు గారు కానీ ఇలాంటి నాయకులు ఎవరైతే బయటకు వచ్చి ఈరోజు చెప్తున్నారో వీళ్ల వలన మనకి అక్కడ ఆంతరంగిక ప్రజాస్వామ్యం లేదు, మరీ ముఖ్యంగా బడుగు బలహీన మైనారిటీ వర్గాలకి స్వేచ్ఛ లేదు అని అర్థమవుతుందండి. మరి ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి గారు తెలుగుదేశం పార్టీని బీసీ, ఎస్టీ, ఎస్సీ, మైనారిటీ వర్గాల నుంచి దూరం చేయాలి అని చెప్పి ఆయన ఏ మీటింగు, ఏ బటనకుడు కార్యక్రమానికి వచ్చినా కానీ తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు బీసీలకు వ్యతిరేకి, ఎస్సీలకు వ్యతిరేకి, ఎస్టీలకు వ్యతిరేకి, మైనారిటీలకు వ్యతిరేకి అని చెప్తూ ఉన్నారు. మరి అలాంటి తెలుగుదేశం పార్టీలో మీరు పార్లమెంట్ నుంచి అసెంబ్లీ వరకు, పార్టీలో అధ్యక్ష పదవుల నుంచి కార్యకర్తల వరకు అనేక లెవెల్స్లో బడుగు బలహీన మైనారిటీ వర్గాలకు చెందినటువంటి నాయకులు ఉన్నారు అంటే గతంలో పార్లమెంట్ స్పీకర్గా చేసిన జిఎంసి బాలయోగి గారి దగ్గర నుంచి, ప్రతిభా భారతి గారి దగ్గర నుంచి, ఫరూక్ గారు ఏదైతే ఉన్నారో మినిస్టర్గా చేశారు. అలాగే నిన్నగాక మొన్న రిజైన్ చేసినటువంటి ఎం శాసన మండలి చైర్మన్ షరీఫ్ గారు ఉన్నారో, వీళ్ళందరికీ చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ గౌరవం విలువిచ్చింది అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనీసం ఒక్క ఐదుగురు బడుగు బలహీన మైనార్టీ వర్గాలు చెందిన నాయకుల పేర్లు టకాటకామని ఎవరైనా చెప్పగలరా? ప్రాముఖ్యత ఉన్నటువంటి నాయకులు. మరి అలాంటిది తెలుగుదేశం పార్టీలో తీసుకుంటే కనుక రామ్మోహన్ నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, అయ్యన్న పాత్రుడు గారు, యనమదల రామకృష్ణాయుడు గారు, కొల్లు రవీంద్ర గారు, అలాగే తీసుకుంటే కేఈ కృష్ణమూర్తి గారు, ఇలా అనేక మంది నాయకులు, బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీ వర్గానికి చెందిన అనేక మంది నాయకులు ప్రభుత్వ విధుల్లో కానీ, మంత్రులుగా కానీ, ఉప ముఖ్యమంత్రులుగా కానీ, పార్టీలో అధ్యక్షుల దగ్గర నుంచి కార్యదర్శుల దగ్గర నుంచి వాళ్ళు ఆయా రోల్స్లో వాళ్ళు స్వేచ్ఛగా నిర్ణయాలు తీసుకోవడానికి కానీ పనిచేయడానికి కానీ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళకి వెసులుబాటు ఇవ్వబట్టి ఈ రోజున ఇంతమంది బడుగు బలహీన వర్గాలు చెందిన తెలుగుదేశం పార్టీకి సంబంధించిన నాయకులు దేశ దేశ స్థాయిలో కానీ రాష్ట్ర స్థాయిలో కానీ ప్రాముఖ్యత ప్రాముఖ్యతమైనటువంటి పొజిషన్లో ఉన్నారు అంటే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన మైనార్టీ వర్గాల ప్రజలకు కానీ లేదు నాయకులకు కానీ ఇస్తున్నటువంటి గౌరవం, ఇస్తున్నటువంటి విలువ, వాళ్ళకి పార్టీలో ఇస్తున్నటువంటి ప్రముఖ స్థానం అని ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలండి.